Welcome to Agmarks. Andhra Pradesh రైతులకు అత్యంత ముఖ్యమైన అలర్ట్. రాష్ట్ర వ్యాప్తంగా ఈ క్రాప్ బుకింగ్ మరియు eKYC ప్రక్రియల గడువు దగ్గర పడుతుంది. ఈ ప్రక్రియను తప్పనిసరిగా సెప్టెంబర్ 30 లోపు పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు సూచించారు. ఈ గడువులోగా పంటల వివరాలు నమోదు చేయని రైతులు ప్రభుత్వ ఆర్థిక సంక్షేమ అభివృద్ధి పథకాల నుండి నష్టపోవచ్చు. ఎందుకంటే కేంద్రం, రాష్ట్రం కలిసి అందించే సబ్సిడీలు, పంట బీమా, రుణమాఫీ, రైతు భరోసా సహాయం వంటి అన్ని పథకాలకు ఈ క్రాప్ డేటా తప్పనిసరిగా అవసరమవుతుంది. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు జిల్లా వారీగా వ్యవసాయ, ఉద్యానవన, సిరికల్చర్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి సమీక్ష చేశారు. ఇప్పటి వరకు 2.61 కోట్ల ల్యాండ్ పార్సిళ్లలో కేవలం 8% అంటే 21,07,422 పార్సిళ్లలో మాత్రమే పంట నమోదు జరగటం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. అందువల్ల ప్రతి రైతు సేవా కేంద్రంలో రోజు కనీసం 50 ల్యాండ్ పార్సిళ్లలో ఈ క్రాప్ బుకింగ్ పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. ఖరీఫ్ సీజన్ పంటలకు సంబంధించి ఈ బుకింగ్ అత్యంత ప్రాధాన్యంగా తీసుకుని వెంటనే పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ఈ సంవత్సరం డిజిటల్ క్రాప్ సర్వే మార్గదర్శకాలను ఏపీ ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. రైతులు తమ పంటల వివరాలను సరిగ్గా నమోదు చేయాలి. పంట విస్తీర్ణం, సాగు రకాలు, భూమి వివరాల్లో ఏవైనా తేడాలు వచ్చినా చర్యలు తప్పవని తెలిపారు. సాగుకు అనువుగా లేని భూములను తొలగించి వ్యవసాయానికి అనుకూలమైన వాటిని మాత్రమే ఎన్ఐసి సర్వేకు అనుసంధానం చేయాలని సూచించారు. ముఖ్యంగా అరటి, కొబ్బరి, మామిడి పంటలను ఈ ఏడాది కూడా జియో ఫెన్సింగ్ ద్వారా సర్వే చేయనున్నారు. ఈ పంటల ఫోటోలను అప్లోడ్ చేయాలి. అదేవిధంగా పొలం గట్లపై ఉన్న చెట్లు, గట్లపై సాగు చేసే పంటలు కూడా ఈ క్రాపింగ్లో నమోదు చేయబడతాయి. ఈ క్రాప్ బుకింగ్లో రైతుల పంటల వివరాలు, ఆధార్ కార్డ్, మొబైల్ నంబర్లు ఖచ్చితంగా నమోదు చేయాలని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ ప్రక్రియలో పంటలను సరిచూసే బాధ్యత వ్యవసాయ పంటలకు మండల వ్యవసాయ అధికారి, ఉద్యాన పంటలకు హార్టికల్చర్ ఆఫీసర్పై ఉంటుంది. ప్రభుత్వ భూములు లేదా సాగుకు అనుకాని భూముల విషయంలో మండల తహసీల్దార్ పరిశీలన జరపనున్నారు. మొత్తం మీద రైతులు ఈ క్రాప్ బుకింగ్, eKYC ప్రక్రియలను సెప్టెంబర్ 30 లోపు పూర్తి చేస్తేనే రాబోయే కాలంలో ప్రభుత్వం అందించే అన్ని పథకాల లబ్ధిని పొందగలుగుతారు. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని వదులుకోకుండా వెంటనే సమీప రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి ప్రక్రియ పూర్తి చేసుకోవాలి.